ఈరోజు పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు కలిసి ఉమ్మడి మేనిఫెస్టో విడుదల చేశారు. నిజంగా ఆ ఉమ్మడి మేనిఫెస్టో చూస్తుంటే పేదలందరి కలలు, పేదల హృదయాల్లో ఏ చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు గెలిపిస్తే ఏమేమి చేయాలనుకుంటున్నారో అవన్నీ కూడా స్పష్టంగా ఈరోజు చెప్పడం జరిగింది. ముఖ్యంగా ఎస్సీ ఎస్టీలకి యాభై సంవత్సరాలకే పెన్షన్ అనడం కూడా చాలా సంతోషకరమైన విషయం. అలాగే ముఖ్యంగా ఈరోజు పంతొమ్మిది సంవత్సరాలు దాటిన మహిళల నుంచి యాభై తొమ్మిది సంవత్సరాల లోపల ఎవరున్నా కానీ వాళ్ళందరూ కూడా నెలకి పదిహేను వందలు ఇస్తానడం బాబు గారు నిజంగా పవన్ కళ్యాణ్ గారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అలాగే చంద్రన్న బీమా గతంలో రెండు లక్షలు ఉన్నటువంటి సహజ మరణం ఈరోజు ఐదు లక్షలు చేశారు. యాక్సిడెంట్ అయితే పది లక్షలు చేశారు. అట్లాగే ముఖ్యంగా పేదవాడికి ఇరవై ఐదు లక్షల బీమాను కూడా బాబు గారు కల్పించే కార్యక్రమం ఈరోజు మేని మూడు మేనిఫెస్టోలో చెప్పారు. అలాగే ఫిషర్మెన్స్ కూడా ఇరవై వేల రూపాయలు విశేష ఉన్నటువంటి సమయంలో ఇరవై వేల రూపాయలు ఇచ్చేటువంటి కార్యక్రమాన్ని చేశాడు. అలాగే నిరుద్యోగులకి జాబ్ క్యాలెండర్ ఏటా, అట్లాగే మొట్టమొదట గెలిచిన తర్వాత ఆయన మొట్టమొదట ఆయన గెలిచిన తర్వాత ఈ మెగా డిఎస్సి మీద సంతకం చేస్తారని చెప్పి కూడా ఈరోజు బాబు గారు చెప్పడం జరిగింది. అలాగే ప్రతి ఒక్కరికి ఏ వర్గాల్ని నిరాశపరచకుండా అన్ని వర్గాలకి ఈరోజు మంచి చేసే కార్యక్రమాన్ని చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు చేపట్టడం నిజంగా సంతోషం. అలాగే మీ అందరికీ తెలుసు, సూపర్ సిక్స్ మూడు గ్యాస్ సిలిండరు సంవత్సరానికి బాబు గారు ఉచితంగా ఇచ్చే కార్యక్రమం, బస్సుల్లో అందరూ కూడా మహిళలకంతా ఫ్రీగా ఉండేటువంటి కార్యక్రమం, అట్లాగే ఎంతమంది పెట్టుంటే అన్ని పదిహేను వేలు ఇచ్చేటువంటి కార్యక్రమం, అలాగే రైతుకి ప్రతి సంవత్సరం ఇరవై వేల రూపాయలు వాళ్ళ అకౌంట్లో పడేటువంటి కార్యక్రమం, అలాగే అలాగే యువకుల కింద చదువుకున్నటువంటి యువతి యువకులకు ఉద్యోగం వచ్చేంత వరకు నెలకు మూడు వేల రూపాయలు ఇచ్చేటువంటి కార్యక్రమం, అలాగే అందరికీ మంచినీళ్ళు ఇచ్చేటువంటి కార్యక్రమం. ఈరోజు సూపర్ సిక్స్ బ్రహ్మాండంగా ప్రజల్లో అందరూ కూడా సూపర్ సిక్స్ కార్యక్రమాలు చూసి అందరూ కూడా సంతోషంగా ఆడవాళ్ళ మొహాలు అది చిరునవ్వు వస్తుంది ఆ మాట సూపర్ సిక్స్ అంటూనే. అట్లాగే ఈరోజు విడుదల చేసిన మేనిఫెస్టో చూస్తుంటే ఆయన మేనిఫెస్టోకి మా మేనిఫెస్టోకి చాలా తేడా. మేము మూడు మూడు వేలని మూడు వేలని మేము నాలుగు వేల రూపాయలు ఫంక్షన్ చేస్తే ఆయన పెన్షన్ మూడు వేల ఐదు వందలు అంట. అంటే ఐదు వందలని అది కూడా విడతల వారీగా పెంచుతా పోతానంట. ఇక్కడికే అర్థమైపోయింది ఆయన ఏం చేయలేడని పరిస్థితి, నిస్సహాయ స్థితిలో ఉన్నాడనే పరిస్థితి, ఓటమిని అంగీకరించాడని చెప్పే పరిస్థితి కూడా ఇప్పుడు అర్థమైపోయిందని చెప్పి నేను తెలియజేస్తున్నాను. అలాగే ఉద్యోగస్తులు కూడా ఖచ్చితంగా బాబు గారు సిపిఎస్ వాళ్ళకు కూడా న్యాయం చేస్తానని పవన్ కళ్యాణ్ గారు, బాబు గారు చెప్పడం నిజంగా చాలా సంతోషించే విషయం. ఖచ్చితంగా సిపిఎస్ విషయంలో ఖచ్చితంగా ఆ నిర్ణయం రావాలా, వాళ్ళకి సిపిఎస్ రద్దు చేయాలని చెప్పి నేను ఒక ఉద్యోగస్తుడి బిడ్డగా నేను తెలియజేస్తున్నాను అందరూ కూడా. కాబట్టి ఈరోజు ఈ యొక్క ఉమ్మడి మేనిఫెస్టో బ్రహ్మాండంగా ప్రజలు ఆమోదించేటువంటి మేనిఫెస్టోగా ఉంది. కాబట్టి ఈరోజు ప్రజలందరూ కూడా కేరింతలు కొడుతున్నారు. ఈరోజు చూస్తున్నారు చిన్న చిన్న పల్లెటూరులో కూడా ఎంతమంది జనాలు ఈరోజు మా యొక్క కార్యక్రమాలకు వస్తున్నారు చూస్తున్నారు. అవతల వాళ్ళ పరిస్థితి చూస్తే జనాలు లేరు, దోమలు తోలుకుంటున్నారు, మనుషులు లేరు, మనుషులు ఎదుర్కొంటున్నారు, మనుషులు అడుక్కుంటున్నారు, డబ్బులకి డబ్బులు రెండు డబ్బులు బతిలాడుకుంటున్నారు. మాకేమి ఏ ఐదు పైసలు పెట్టకనే ఇంతమంది ప్రజలు, జనాలు తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారి అభిమానులు, మోడీ గారి అభిమానులు ఈరోజు ప్రతి దగ్గర కదవస్తున్న విషయాన్ని గుర్తు చేస్తున్నా. ఇప్పుడు అలాగే మార్పు మొదలైంది. కార్యకర్తల్లో కక్ష, కసి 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 పెరిగింది. ఖచ్చితంగా పాత తెలుగుదేశం పార్టీ కార్యకర్తలను కూడా బయటకు వచ్చి ఈరోజు పనిచేస్తున్నారు, తెలుగుదేశం అభిమానులు పనిచేస్తున్నారు. ఖచ్చితంగా ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారిని చేసుకోవాలనేటువంటి తపనతో ఈరోజు ప్రతి కార్యకర్త, ప్రతి నాయకుడు పనిచేస్తున్నాడు. ఖచ్చితంగా పదమూడవ తేదీ ఓటర్లు ఇచ్చేటువంటి తీర్పు ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు కూటమి విజయానికి నాంది అని చెప్పి నేను తెలియజేస్తున్నాను. జర్నలిస్టులు కూడా సైట్లు అలాగే పట్టాలు కూడా ఇచ్చేటువంటి కార్యక్రమం కూడా బాబు గారు చేపట్టారు. అలాగే లారీ డ్రైవర్లకు కానీ, టిప్పర్ డ్రైవర్లకు కానీ కార్డు కార్డు ఉన్న వాళ్ళందరూ కూడా ఈరోజు సహాయం చేసేటువంటి కార్యక్రమం, లాయర్లకు కూడా సహాయం చేసేటువంటి కార్యక్రమం, అంబేద్కర్ విదేశీ విద్య మళ్ళీ పునః ప్రారంభిస్తానని చెప్పి కూడా బాబు గారు చెప్పడం జరిగింది. అలాగే అన్నా క్యాంటీన్ కూడా మళ్ళీ పునః ప్రారంభించాలని బాబు గారు చెప్తున్నారు. నిజంగా వాలంటీర్లకు కూడా ఐదు వేల నుంచి పదివేల రూపాయలు పెంచేటువంటి కార్యక్రమం కూడా చేశారు. ఇంకా మేనిఫెస్టో చూస్తే ఎవరు ఏ కులం వాళ్ళు చూసినా కానీ అబ్బా ఇంత పెద్ద అద్భుతమైన మేనిఫెస్టో అని మెచ్చుకోక తప్పదని చెప్పి నేను తెలియజేస్తాను.